ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి నరసింహ గారు, పెనుగంచిప్రోలు, పెనుగంచిప్రోలు మండలం, కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నవి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జతల్లో దాపరదారి పేరు పుష్ప, వెలపరదారి పేరు అఖండ.
తగ్గేదేలే. అఖండ బొమ్మ కండ.
బాబు మీరు పక్క వెళ్ళాలి దయచేసి అందరూ.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బాబు మీరు ఎవరు వెళ్ళొద్దు, ఒకళ్ళు వెళ్ళండి, బండి అమ్మటి మనోళ్ళు కమిటీ వారు.
వీళ్ళకి చుట్టు తప్పకూడదట. ఫోన్ వచ్చినా వీడియో రన్ అయింది నాది, నాది రన్ అయింది.
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లాగండ్రా. అద్దే అద్దే అద్దే
మీరు మేలకుండా ఉండండి కొంచెం. బాబు మీరు కోర్టులోంచి బయటికి వెళ్ళాలి అందరూ కూడా. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో యాభై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
అట్లాగా అట్లాగా ఏ అట్లా ఆగరా నాయనా,
ఎవరు వెళ్ళొద్దు.
అట్లా ఆగరా నాయనా, అట్లా ఆగరా నాయనా. మాయ అయ్యద్దు మా వాళ్ళే. ఇందాక కొట్టి అన్న వాళ్ళే అంట. వీడియో తీయమంటే తీసా. ఈ మాయి ఈ మాయి
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. బాబు మీరు కోర్టు ఖాళీ చేయాలి దయచేసి, వెనక్కి జరగాలి.
తగ్గుతున్నాయి.
మీరు కోర్టులో ఎవరు ఉండొద్దు.
అది దూకుతుంది, ఇది రాగట్లా. అగో అది కాళ్ళ మీద లెగుతుంది. ఏ లాగో లాగో. అరే స్లో అవుతున్నాయి మళ్ళీ. అటు పోయిట్ రావాలి, అటు పోయిట్ వస్తే ఫస్ట్ కొట్టినట్టే. లేచినాయి మళ్ళీ లేచినాయి.
మరి ఎటు తిప్పుతున్నారు వీళ్ళు? అటు తిప్పుతున్నారు కదా.
నీకే తిప్పారు. అబ్బా పోయింది, బారు పోయింది.
బాబు దయచేసి మీరు కోర్టు ఖాళీ చేయాలి, ఎవరు ఉండకూడదు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లాగో లాగో, అద్దే అద్దే లేబా. అరే నువ్వు స్లో చేస్తున్నారు రా బాయ్, ఊపొచ్చాక
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం.
అబ్బా ఒక్క నిమిషం అంటారా నాయనా, దబాలు పోండ్రా. గోపి ఊరుకో ఊరుకో నువ్వు ఊరుకో.
ఒక రౌండ్ కానీ లేచింది అంటే ఆటకి
అట్లేసి ఇటు వచ్చినంటే అయిపోయినట్టే. బా ఫార్టీ ఫైవ్ సెకండ్స్, ముప్పై సెకండ్లు దరి కొట్టొచ్చు, దరి కొట్టొచ్చు, దరి కొట్టొచ్చు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు కేవలం.
కొట్టాలి కొట్టాలి, ఫస్ట్ ఫస్ట్
బాబు మీరు ఎవరు అవుటర్స్ ఎవరు రావద్దు, దయచేసి అవుటర్స్ ఎవరు దగ్గర రావద్దు,
ఫస్ట్. అరే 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 నీ అమ్మ స్లో చేయదురా.
అవుటర్స్ ఎవరు కూడా దగ్గర రావద్దు.
అరే అమ్మ ఇప్పుడు కొడతారే రా దరిద్రులారా. First first.